నాడు కేబినెట్ ఎర్రవల్లి వెళ్లేది, ఇప్పుడు దిల్లీ వెళ్లిందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఎద్దేవా చేశారు. ఉద్యమ ద్రోహులు ఎవరు అన్నది భవిష్యత్తులో ప్రజలే నిర్ణయిస్తారని పేర్కొన్నారు. ఎన్నికల్లో తాను పోటీ చేసే విషయంలో మొదటి చాయిస్ సిద్దిపేట అని, రెండోది బోధనని కవిత అన్నారు. మే మొదటి వారంలో మంచి ముహూర్తం చూసుకొని పార్టీని ఏర్పాటు చేస్తామని మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా వ్యాఖ్యానించారు. పార్టీ పెట్టాక తెలంగాణలో తామే ప్రధాన ప్రతిపక్షమవుతామన్న కవిత ఇక బీజేపీ, బీఆర్ఎస్ కనుమరుగవటం ఖాయమని జోస్యం చెప్పారు. జీహెచ్ఎంసీ ఎన్నికల వరకు పార్టీ ఏర్పాటు ప్రక్రియ పూర్తయితే సొంత గుర్తుపై పోటీ చేస్తామని చెప్పారు. బీఆర్ఎస్లో ఉన్నవారు చాలామంది తనతో టచ్లో ఉన్నారని కవిత పేర్కొన్నారు. షర్మిలతో తనను పోలుస్తూ మాట్లాడడం తగదని అన్నారు. పార్టీలు పెట్టిన మగవారిపై ఎందుకు చర్చ చేయరని ప్రశ్నించారు. ఆర్టీసీ కార్మికుల కాలికి ముళ్లు గుచ్చుకుంటే పంటితో తీస్తా అన్న ముఖ్యమంత్రి వారి గుండెల్లో గాయమవుతున్నా కన్నెత్తి కూడా చూడడం లేదని ఆక్షేపించారు. ఉచిత బస్సు వ్యయం చెల్లింపులపై శ్వేతపత్రం విడుదల చేయాలని కవిత డిమాండ్ చేశారు.
తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి మొత్తం కేబినెట్ అంతా ఢిల్లీకి తీసుకుపోయినారు అని అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ అది వాస్తవం. విషయం ఏంటంటే అప్పుడు కేబినెట్ ఎర్రవల్లికి పోయేది, ఇప్పుడు ఢిల్లీకి పోతుంది, అంతే, పెద్ద తేడా ఏం లేదు. ఉద్యమ ద్రోహులు ఎవరన్నది ప్రజలు నిర్ణయిస్తారు ఫ్యూచర్ లో. ఎందుకంటే ఉద్యమానికి ద్రోహం చేసేటటువంటి వ్యక్తులందరినీ పక్కన పెట్టుకొని మాట్లాడుతున్నది ఎవరు, ఉద్యమకారులతో పాటు ప్రయాణం చేస్తున్నది ఎవరని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు కదా అన్న రోజు.
యూనియన్స్ లేవు కాబట్టి ఎట్లా పడితే అట్లా ఎంప్లాయీస్ని తీసేస్తున్నా కూడా అడిగేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టే ఆర్టీసీ కార్మికులందరూ కలిసి ఆర్టీసీ జేఏసీ ఇచ్చినటువంటి ఆ చెలో సెక్రటేరియట్ అనే కార్యక్రమానికి మేము సంపూర్ణంగా మద్దతు పలుకుతా ఉన్నాం.